Hello friends, welcome to Medak jathi kollu. మన బ్రీడర్ చూడండి, రసంగి, అలాగే డబుల్ బాడీ పెట్టెలు. చూశారు కదా, మన ఫామ్లో అయితే ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒక 1 వీక్ బిఫోర్ అట్లా బుక్ చేసుకోండి. ఎవరైతే బుక్ చేసుకుంటారో ఫస్ట్ అయితే వాళ్ళకైతే ఎగ్స్ ఇవ్వడం జరుగుతుంది. మన ఎగ్స్ ట్రాన్స్పోర్ట్ వచ్చేసేమో Telangana, ఏపీ. చిక్స్ కూడా ట్రాన్స్పోర్ట్ ఉంది. చిక్స్ వచ్చేసి మన సికింద్రాబాద్ స్టేషన్ వరకు అయితే ఇవ్వగలం. చూశారు కదా మన బ్రీడర్, అలాగే డబుల్ బాడీ పెట్టెలు. ఇది కనిపిస్తుంది కదా పెట్ట, ఇదైతే మనకు ఎవరైనా మీట్ పర్పస్ పెంచుకుంటారు కదా, దానికైతే ఎగ్జాక్ట్లీ మన దీని పెట్ట వెయిట్ వచ్చేసి 3.5 కేజీ అట్లా ఉంటుంది. ఇదిలో ఏంటంటే మీట్ పర్పస్, ఇది ఒక వేరే జాతి అన్నట్టు మీట్ పర్పస్లో. మీట్ పర్పస్ అంటే ఏంటంటే బాగా హైటు, మంచి వెయిట్ వస్తుంది అది. అలాగే చూడండి మన బ్రీడర్. చూశారు కదా, అలాగే డబుల్ బాడీ పెట్టెలు. చూశారు కదా మన బ్రీడర్ అయితే డీప్గా చూడండి, ఇది మన బ్రీడర్ ఇప్పుడు కనిపిస్తుంది కదా. ఇక ఈ పెట్టె అయితే ఎగ్స్ అయితే స్టార్ట్ అయినాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే కాల్ చేయండి. అప్పటి వరకు మన ఛానల్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు ఇప్పుడు చూసారు కదా పెట్టెలు, మనకు పెట్టెలు అయితే మరీ ఎక్కువ హైట్ అయితే ఉండొద్దు, ఎందుకంటే మనకు పుంజులు కానీ పుంజులు ఎక్కువ హైట్ ఉన్నా మన పందాలకైతే పని చేయి. ఈ మాదిరిగా ఉంటే సరిపోతాయి. చూడండి మన రసంగి టైప్. చాలు బయటకు నడువురు. హట్. అలాగే పెట్టె చూసారు కదా.